Welcome back. గాజాపై ఇజ్రాయెల్ దాడులతో పశ్చిమాసియా అట్టుడుకుతోంది. హమాస్కు చెందిన కీలక నేతలే లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులు చేస్తోంది. ఇజ్రాయెల్ తాజాగా జరిపిన వైమానిక దాడుల్లో హమాస్ రాజకీయ నేత సలాహ్ అల్ బల్దావీర్ మృతి చెందారు. ఈ విషయాన్ని హమాస్ ధృవీకరించింది. ఇజ్రాయెల్ దళాలు జరిపిన దాడుల్లో హమాస్ గ్రూప్ రాజకీయ కార్యాలయంలో సభ్యుడిగా ఉన్న బల్దావీల్, అతడి భార్య చనిపోయారు. బర్దావీల్, అతని భార్య వారి స్థావరంలో ప్రార్థనలు చేస్తున్న సమయంలో ఇజ్రాయెల్ చేసిన క్షిపణి దాడికి గురై చనిపోయినట్టు పాలస్తీనా మీడియా వెల్లడించింది. ఇదివరకే Hamas military intelligence chief Osama తబాష్ను ఇజ్రాయెల్ బలగాలు మట్టుపెట్టాయి. ఇప్పుడు బల్దావిల్ మృతితో హమాస్కు కోలుకోలేని దెబ్బ తగిలినట్టయింది. రైట్గా దీనికి సంబంధించి అంటే దీని గురించి డిస్కస్ చేయడానికి అనలిస్ట్ పెంటపాటి పుల్లారావు గారు జూమ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. నమస్తే పుల్లారావు గారు.
నమస్కారం అండి.
రైట్ నా పుల్లారావు గారు, ఇప్పుడు హమాస్ విషయానికి వచ్చినట్టయితే ఇప్పటికే హమాస్ కు అమెరికా అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ట్రంప్ వార్నింగ్ అయితే ఇచ్చారు. హమాస్ సైలెంట్ గా ఊరుకోలేకపోయినా, బందీలను విడుదల చేయకపోయినా ఇక అస్సలు ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పేసి ట్రంప్ అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు వరుస దాడులు చేయడం ద్వారానే హమాస్ ను పూర్తిగా అంటే ఈ స్థాయిలో మనం చూస్తున్న స్థాయి అంటే ఈ విధంగా అమెరికా అంతం చేయాలని చూస్తుందని భావించవచ్చు అంటారా?
ఒకటి ఏమొచ్చిందంటే జనవరి పంతొమ్మిదో తారీఖు ఈ సంవత్సరం ఇద్దరి మధ్యన ట్రూస్, అంటే ఇంకా గొడవ లేకుండా టెంపరీగా ఆఫ్ చేద్దామని చేశారు. దాంట్లో రెండు రెండు డిమాండ్స్ ఏమిటంటే ఇజ్రాయెల్ నుంచి పూర్తిగా బందీలందరినీ వదలాలి. రెండోది ఏంటంటే ఇజ్రా ఇజ్రాయెల్ మోటివేషన్ మళ్ళీ హమాస్ యుద్ధం చేసే పరిస్థితి ఉండకూడదు. హమాస్ పక్కన ఏంటంటే మనం బందీలు వదులుదాం, బందీలు వదిలి మెయిన్ కండిషన్ హమాస్ ఏంటంటే ఇజ్రాయెల్ గాజా నుంచి వాళ్ళ సైనికులు తీసేయాలి. సో ఇద్దరి మధ్యన ఇది కుదరలేదు. హమాస్ ఏమనుకున్నారంటే అందరు బందీల్ని వదిలేస్తే ఇంక ఇజ్రాయెల్కి ఏం హద్దు ఉండదు, ఇష్టం వచ్చినా చేస్తారని వదలలేదు.
అవును.
ఇజ్రాయెల్ ఫీలింగ్ ఏంటంటే ట్రంప్ ఉన్నాడు, మనకు ఎవరు అడ్డం లేరు, యుద్ధం చేయాలి. సో ఇద్దరికి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇద్దరికి ఎక్కడ పీస్ జరిగే పరిస్థితి లేదు. సో అందువల్ల మళ్ళీ రిజ్యూమ్ చేశారు. ఇవాళ ఎవరో నాయకులను చంపేశారు, పొలిటికల్గా హమాస్ పార్లమెంటరీ లీడరు ఆయన చంపేశారు. కానీ అమెరికా పూర్తి సపోర్ట్ ఇస్తుంది, యూరోప్ పూర్తి సపోర్ట్ ఇస్తుంది అన్ని విధాలుగా ఇజ్రాయెల్. సో ఇది అప్పుడే ఆగదు, పూర్తిగా వాళ్ళ నాయకత్వాన్ని తీసేసే వరకు ఇజ్రాయెల్ మాత్రం ఆగదు. అది మనం చూ చూడబోయేది. ఇప్పుడు జనవరి పంతొమ్మిది నుంచి ఒక వారం రోజుల క్రితం వరకు కొంతవరకు శాంతి, పీస్ అనేది మాత్రం జరుగుతూ వచ్చింది. అది పూర్తిగా ఇంకా తగ్గిపోయినట్లు లెక్క. మనం చూడవలసింది ఏంటంటే హమాస్ తిరిగి ఏమన్నా యుద్ధం చేస్తుందా చేయదా, అది మనం చూడాలి.
రైట్ పుల్లారావు గారు, మరి ఇజ్రాయెల్ ఎందుకు అసలు ఈ విధంగా అరబ్ దేశాలపై యుద్ధాలు చేస్తుంది అంటే ఏం చూసుకొని ఈ విధంగా అరబ్ దేశాలపైన యుద్ధాలు చేస్తుందంటే ఏం చెప్తారు? అంటే ఎందుకు ఈ ప్రశ్న అడగాల్సి వచ్చిందంటే సామాన్య ప్రజలను కూడా అక్కడ వదలట్లేదు.
మనం
ఆడపిల్లలు కానివ్వండి, అంటే మహిళలు, అసలు వీళ్ళను కూడా అంతం చేస్తూ వస్తుంది. ఎందుకంటారు? అంటే దీని వెనుక ఏ శక్తి ఉన్నదంటే ఏం చెప్తారు?
ఒకటి యుద్ధం స్టార్ట్ అయ్యాక ఎలా వదులుతారు వాళ్ళు? యుద్ధం మంచిదని నేను అంటలేదు. యుద్ధం స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది అక్టోబర్ ఏడో తారీఖు రెండు వేల ఇరవై మూడు. హమాస్ చేసింది వెయ్యి మందిని చంపేశారు సడన్గా ఇజ్రాయేలీని. అప్పటి నుంచి యుద్ధం మొదలుపెట్టి జనవరి పంతొమ్మిది పదిహేను నెలలు యుద్ధం జరిగింది. దాంట్లో వేల మంది హమాస్ వాళ్ళు చచ్చిపోయారు.
ఎస్
ఇలాంటి యుద్ధంలో మొత్తం ఊరు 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 సిటీ అంతా మొత్తం వాళ్ళు బాంబు చేశారు కాబట్టి పిల్లలు చచ్చిపోతారు, మహిళలు చచ్చిపోతారు, అందరూ చచ్చిపోతారు.
ఎస్
అది దాంట్లో ఆగేది లేదు. మీరు అడిగిన ప్రశ్న ఎందుకు యుద్ధం అంటే పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి యుద్ధం జరుగుతూ ఉన్నది, ఇది కొత్త కాదు.
అంటే ఏం చూసుకొని ఏం చూసుకొని ఇజ్రాయెల్ ఈ విధంగా?
ఏం ఇజ్రాయెల్ అంటే ఇజ్రాయెల్ని ఖాళీ చేయాలి, ఇది మీ స్థలం కాదు అని ప్యాలెస్టీనియన్ అంటున్నారు. ఇజ్రాయెల్ ఏమంటున్నారంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం మాదే ఈ స్థలం, మాకు ఇంకెక్కడికి వెళ్ళటానికి లేదు, నా ఆక్రమించారు ఆ ఏరియా. ఆక్రమించాక ఈ అమెరికా, యూరోప్ అందరూ ఇజ్రాయెల్ని సపోర్ట్ చేశారు. అలా స్థాప స్థిరపడిపోయింది. అప్పటి నుంచి యుద్ధం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు అప్పుడప్పుడు శాంతి మధ్యన ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఉంటుంది, మళ్ళీ జరుగుతూ ఉంటుంది. లాస్ట్ పెద్ద యుద్ధం జరిగింది రెండు వేలలో రెండు వేల పదిలో హమాస్ అప్పుడు ఇంతిఫాదా అని రెబెలియన్ చేశారు. ఇంకా అప్పుడు మళ్ళీ అంచుకొట్టేశారు. మళ్ళీ ఇప్పుడు పదిహేను సంవత్సరాలు శాంతిగా ఉన్నది, మళ్ళీ ఇప్పుడు పీస్. దాంతోపాటు ఇరాన్ హమాస్ సపోర్ట్, వాళ్ళు షియాజ్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి. అలాగే ఇరాన్ లెబనాన్లో అక్కడ హెజ్బుల్లాని సపోర్ట్ చేస్తారు. అలాగే యెమెన్లో హూతీని సపోర్ట్ చేస్తారు. వాళ్ళకి డబ్బులు ఇవ్వటం, బాంబులు ఇవ్వటం, మిసైల్స్ ఇవ్వటం. వాళ్ళ ముగ్గురు నాయకత్వాన్ని తీసేయటానికి చాలా వరకు ఇజ్రాయెల్ సాధించింది. సో యుద్ధం అప్పుడే ఆగదు కొంతవరకు. ఇది ఏ రకంగా మారిపోతుంది ఫ్యూచర్లో మనం చెప్పలేం, ఎందుకంటే ఇద్దరు కదిలేది లేదు. తప్పకుండా ప్రపంచవ్యాప్తంగా ఇది ఒక పెద్ద హాట్స్పాట్. హాట్స్పాట్ అంటే యుద్ధాలు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి, ఎంతవరకు పాకేస్తాయి, ఎంతమంది చచ్చిపోతున్నారు, ఇది ఎలా తేల్చాలి అని సొల్యూషన్ లేదు. దానికి డొనాల్డ్ ట్రంప్ ఏమన్నాడంటే ఇప్పుడు ఉన్న పది లక్షలు పదిహేను లక్షల మంది ప్యాలెస్టీనియన్స్ వాళ్ళు ఇతర దేశాలకు వెళ్ళిపోతే గొడవ లేదు కదా అన్నాడు. కానీ వాళ్ళు ఒప్పుకోరు కదా, అది మేము మా దేశాన్ని ఎందుకు వదిలేస్తాం, మా స్థలాన్ని వదిలేస్తామని ఒప్పుకోవట్లేదు.
అవును.
సో యుద్ధం ఆగదు, ఇంకా ఫియర్స్గా వెళ్తారు. ప్రస్తుతం అరబ్ దేశాలు, ఇరాన్ అందరూ ఎందుకు లొంగున్నారంటే డొనాల్డ్ ట్రంప్ వ్యవహారం చూసి ఆయన వాళ్ళ మీద పడతాడు, లెక్క పెట్టడు అని భయంతో కొద్దిగా తగ్గింది. లేకపోతే ట్రంప్ రాకముందు యుద్ధం ఆగేది కాదు.
ట్రంప్ అవ్వాక ప్రెసిడెంట్, అక్కడ శాంతి అనేది కొద్దిగా పీస్ అనేది వచ్చింది. జనవరి పంతొమ్మిదో తారీఖు జ్ఞాపకం పెట్టుకోండి తారీఖు, జనవరి ఇరవయో తారీఖు అఫీషియల్గా ట్రంప్ ప్రెసిడెంట్ ప్రమాణ స్వీకారం అవ్వింది. ఎందుకంటే ఎలక్ట్ అయిన రోజు నుంచి నవంబర్ ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ట్రంప్ ఏమంటున్నాడంటే బందీలందరినీ వదిలేయి, యుద్ధం ఆప్ చేయి, లేకపోతే నేను ప్రెసిడెంట్ అవ్వాక పూర్తిగా నాశనం చేసేస్తాను మిమ్మల్ని చెప్తా వస్తే ఒక రోజు ముందల ఆయన ప్రెసిడెంట్ అవ్వకముందు ఆఫ్ చేశారు.
ఎస్.
మరి ఇప్పుడు తిరిగి మళ్ళీ యుద్ధం ఇరాన్ ఇజ్రాయెల్ స్టార్ట్ చేశారు.
అవును.
దాని మీద ఇజ్రాయెల్ మీద కూడా ఒక ఆరోపణ ఏంటంటే వాళ్ళు ఉన్న ప్రధానమంత్రి నేతాన్యూ, ఆయనకి ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, కేసులు, కరప్షన్ కేసెస్ అన్నీ ఉన్నాయి. శాంతి అనేది వస్తే అవన్నీ ఆయన మీద మళ్ళీ లేపుతారు, ఆయన గవర్నమెంట్ పడిపోతుంది. సో యుద్ధం కంటిన్యూ అవుతే ఆయన బలంగా ఉంటారు ఆయన మీద ఆరోపణ.
ఎస్, అంటే ఇప్పుడు పాలస్తీనా సమస్యకు అంటే మనం ఎటువైపు నుంచి చూసినా కూడా దానికంటూ ఒక పరిష్కారం అయితే కనిపించడం లేదు. ఇజ్రాయెల్లో కలిసిపోవడమే ఈ పాలస్తీనా సమస్యకు పరిష్కారం అన్నట్టుగా కూడా ఇజ్రాయెల్ ప్రధానమంత్రి నెతన్యాహు వ్యవహరిస్తున్నారని కూడా ఆరోపణ ఉంది. అంటే దీంట్లో ఎంతవరకు నిజం ఉంది అనుకోవచ్చు అంటారు?
అసలు పరిష్కారం లేదు. ఎందుకంటే ఇది అలాంటి అసలు లేదు.
ఎటు చూసినా కనిపించట్లేదు కూడా.
చాలామంది ట్రై చేశారు, ఎంతో మంది అమెరికన్ ప్రెసిడెంట్స్ ట్రై చేశారు, అందరు ట్రై చేశారు. కొద్దిగా శాంతి వస్తుంది, కొన్ని సంవత్సరాలు మళ్ళీ పేలిపోతూ ఉన్నాయి. ఎందుకంటే అక్కడ డైరెక్ట్గా యుద్ధం చేసేది ప్యాలెస్తీన్, వెనకాల నుండి సపోర్ట్ చేసేది ఒక్కోసారి ఇరాన్ చేసింది, ఒకసారి లిబియా చేసింది, ఒకసారి ఈజిప్ట్ చేసింది, కొన్ని సంవత్సరాలు సౌదీ అరేబియా చేశారు. వాళ్ళ మనుషులు ఎవరు చావరు, డబ్బిస్తే యుద్ధం చేసేవారు. సో అందువల్ల అంత సులభంగా ఆగదు ఈ యుద్ధం. ఇది మీరు ఆలోచించవలసింది. ప్రపంచంలో ఒక ప్రమాదమైన పార్టీ ఎంతవరకు వెళ్ళిపోతుంది, ఏ యుద్ధం వచ్చేస్తుంది. ఇలా యుద్ధం అస్తమానం జరిగినప్పుడు అందరికీ అలవాటు అయిపోతుంది యుద్ధం. ఆ డేంజర్ మాత్రం ఉన్నది ప్రపంచం. సో ఇది ఎలా పరిష్కారం అవుతుంది, ఇది ఎవరికి తెలియట్లేదు. ఎవరు పరిష్కారం చేసే వ్యక్తి కూడా బయటికి రాలేదు. ఎస్, ఒకనప్పుడు Israel president, Israel prime minister, Egyptian president కలిసి సంతకం పెట్టారు. కొన్ని సంవత్సరాల వరకు పీస్ఫుల్గా జరిగింది. కానీ ఈజిప్ట్ యుద్ధానికి సాయం చేయట్లేదు ఇజ్రాయెల్. కానీ ఇరాన్ వచ్చింది కదా, ఇరాన్ ఇరవై సంవత్సరాలు బట్టి సపోర్ట్ చేస్తుంది.
ఎస్.
కొత్త యాక్టర్ ఇరాన్. సో ఇరాన్ బలంగా ఉన్నది, డబ్బులు ఉన్నాయి, దగ్గర ఉన్నది. వాళ్ళు ఏదో రకంగా మనం ఇక్కడ ఈ ముస్లిం ఇన్ఫ్లుయెన్స్ సంపాదించుకోవాలి అని వాళ్ళు యుద్ధాలు సృష్టించి సాధించి కంటిన్యూ చేస్తే ఇరాన్కి బలంగా ఉన్నాయి. సో ముందర అందరికంటే ముందర ఏంటంటే ప్యాలెస్టీనియన్స్ చచ్చిపోతున్నారు, ఇజ్రాయలీస్కి శాంతి లేదు.
సో ఇది ఎవరు సాల్వ్ చేయలేకపోతారు. చాలా పెద్ద బుర్రలు, పెద్ద శక్తులు, పెద్ద సైన్యాలు ట్రై చేసినా కుదరట్లేదు. ఇంకలాగా మేనేజ్డ్ వార్ అంటారు. అంటే యుద్ధం జరుగుతూ ఉన్నది, ఇది మేనేజ్ చేసుకుంటా పోవాలి అంతే.
ఎస్, ఇప్పుడు హమాస్ వరకు వచ్చినట్టయితే హమాస్లో కూడా ఒకరి తర్వాత ఒకరు నాయకులను కోల్పోతుంది. అంటే ఈ నాయకులను కోల్పోవడం ఏదైతే ఉందో, నాయకుడు లేకుండా హమాస్ను పూర్తిగా కంట్రోల్ చేయాలని అటు అమెరికా ఇటు ఇజ్రాయెల్ వ్యూహం పన్నారనుకోవచ్చు అంటారా?
అది ఇజ్రాయెల్ స్ట్రాటజీ. నాయకులు తీస్తే ఒక్కోసారి యుద్ధం తగ్గిపోతుంది. నాయకులు, పెద్ద నాయకుడు, బుర్రున్న నాయకుడు తీస్తే ఒకసారి పూర్తిగా కూలిపోతారు కూడా యుద్ధం. కానీ ఇప్పుడు ఎలా ఉన్నదంటే హమాస్ నాయకులు ఉండినా లేకపోయినా వాళ్ళకి తుపాకులు బాంబులు అందితే కంటిన్యూ అవుతారు. ప్రస్తుతం ఇప్పటి వరకు జనవరి పంతొమ్మిది తర్వాత హమాస్ యుద్ధం చేయట్లేదు, చేసే శక్తి లేదు.
ఎస్.
దాక్కున్నారు, బందీలు దాక్కోబెట్టారు. ఈ కెరటం మనం దాటేయాలి, ఈ సునామీ దాటేయాలి, నేతాన్యూ అని ఇజ్రాయెల్ ప్రధానమంత్రి తగ్గిపోవాలి, డొనాల్డ్ ట్రంప్ పోవాలి. ఇప్పటికి పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి మనం ఎనభై సంవత్సరాలు యుద్ధం చేశాం. ఇంకో వంద సంవత్సరాలకి రెడీ అవ్వాలి, ఇంకో వంద సంవత్సరాలు లాంగ్ టర్మ్ ప్లానింగ్లో వాళ్ళ పాటలు, వాళ్ళ పుస్తకాలు, వాళ్ళ పద్యాలు చెప్పుకుంటా వస్తాను. సో అందువల్ల ఇది మీరు అన్నట్టుగా పరిష్కారం అవ్వేది చాలా కష్టం. ప్రతి యుద్ధం పరిష్కారం అవుతుంది ఆఖరి. ప్రతి యుద్ధం ఎంత ఘోరమైన యుద్ధాలు జరిగినా పరిష్కారం అవుతుంది. ఒక సైడ్ ఓడిపోతుంది, ఒక సైడ్ గెలుస్తుంది, లేకపోతే ఇద్దరూ మనకు లాభం లేదు అని ఆపు చేస్తారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటిలో ఇరాన్ ఇరాక్ దెబ్బలాడారు, పక్క పక్క దేశాలు. అది ఒక సంవత్సరం పాటు దెబ్బలాడారు, రెండు సంవత్సరాలు దాదాపు ఇరవై లక్షల మంది చచ్చిపోయారు. వాళ్ళ జనాభాలో ఐదు శాతం చచ్చిపోయారు. అందువల్ల అప్పుడు ఆగింది యుద్ధం.
అవును.
సో ఇది ఎంత రక్తం కారాలి అంటే ఎనభై సంవత్సరాలు బయట రక్తం కాదు అది. సో ఇది ఇమీడియట్గా ఎప్పుడు అయిపోతుంది, ఎప్పుడు ఎలాగ ఆగిపోతుంది మనం చెప్పలేం. పరిష్కారం అవుతుంది యాభై సంవత్సరాల తర్వాత, ఐదు వందల సంవత్సరాల తర్వాత. అంతవరకు ప్రపంచం ఉంటుందా? న్యూక్లియర్ వార్లు మనం అంత దూరం ఆలోచించాం. ప్రస్తుతం ఏంటంటే ఇజ్రాయెల్ అమెరికా వ్యూ అణచేయాలి పూర్తిగా, ఆ దేశాన్ని విడగొట్టేయాలి, జనం తరిమేయాలి, అక్కడ నుంచి తరిమి ఇంకో దేశానికి వెళ్తే యుద్ధం చేయరు. ఆ ఐడియా మీద ఉన్నది ఇజ్రాయెల్ అండ్ అమెరికా. అది జరుగుతుందా, చేయగలరా అంటే చాలా వరకు చేస్తే కూడా చేస్తారు.
అవును.
ఎందుకంటే బయట సపోర్ట్ తగ్గిపోయింది ఇప్పుడు గాజా గాజాలో ఉన్న హమాస్. అది ఫైనల్ ప్లాన్, వాళ్ళ ప్లాన్.
ఎస్, ఇప్పుడు హమాస్కు చూసినట్టయితే ఇరాన్ సపోర్ట్ ఇంకెంతకాలం కొనసాగే అవకాశం ఉందనుకోవచ్చు. అలాగే అమెరికాను, అసలు అమెరికాను కాదని హమాస్కు అరబ్ దేశాలు సపోర్ట్ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయనుకోవచ్చు పుల్లారావు గారు?
హమాస్ ఇరాన్ ఎంతవరకు సపోర్ట్ చేస్తుందంటే ఇప్పుడున్న ప్రభుత్వం ఉన్నంతకాలం సపోర్ట్ చేస్తారు. ఇస్లామిక్ వాళ్ళు ఇస్లామిక్ దేశంగా పరిపాలిస్తున్నారు, డెమోక్రసీ అని పేరుకు ఉన్నది. వాళ్ళు అక్కడ ఉన్న క్లెర్జీ అంటే ఇమామ్స్ పరిపాలిస్తున్నారు కాబట్టి వాళ్ళకి నష్టం లేదు, చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు డొనాల్డ్ ట్రంప్ లాంటి వాళ్ళు వచ్చినప్పుడు తగ్గిపోతున్నారు. మన నాలుగు సంవత్సరాలు డొనాల్డ్ ట్రంప్ ఉన్నప్పుడు తగ్గారు, కనపడలేదు. మళ్ళీ నాలుగు సంవత్సరాలు లేడు, ఇష్టం వచ్చినట్టుగా చేశారు. ట్రంప్ వచ్చాడు కాబట్టి దాక్కుంటా.
ఎస్ ఎస్ అవును.
సో ఇది ఇరాన్ స్ట్రాటజీ ఏంటంటే ఇప్పుడు ఉన్న ఇమామ్స్ మౌల్వీస్ పరిపాలన కాబట్టి అక్కడ థియోక్రసీ అంటారు. అంటే వాళ్ళకి మతానికి సంబంధించిన వాళ్ళు పరిపాలిస్తున్నారు కాబట్టి ఎలక్షన్స్ అంతా వాళ్ళే కండక్ట్ చేస్తారు కాబట్టి వాళ్ళ మాటే ఫైనల్ కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఎదురుగా అమెరికా నుంచి ఎక్కువ అవుతుంది, మన నెత్తి మీద పడుతుంది అంటే తగ్గిపోతారు. అలాగే డొనాల్డ్ ట్రంప్ రెండు వేల ఇరవైలో ఇరాన్ ఆర్మీ చీఫ్ ఎవరో ముట్టుకోని మనిషిని చంపించేశాడు. చంపించేసి నేనే చంపించానని చెప్పాడు. సో ఆ భయం ఉన్నది ఇరానియన్స్కి, ట్రంప్ ఏదైనా చేస్తాడని.
ఎస్ ఎస్ అవును.
సో అతను వెళ్ళిపోయాక మళ్ళీ రిజ్యూమ్ చేయొచ్చని ట్రంప్ ఎప్పుడు వెళ్ళిపోతాడా అని ఎదురు చూస్తున్నారు. అది పరిస్థితి.
ఎస్, ఇప్పుడు మరి పశ్చిమాసియా సంక్షోభానికి ఫుల్ స్టాప్ పడే అవకాశం కనుచూపు మేరలో ఏమైనా కనిపిస్తుందా అంటే ఏం చెప్తారు?
ఏమంటారు?
ఈ పశ్చిమాసియా సంక్షోభం ఏదైతే ఉందో దీనికి ఫుల్ స్టాప్ పడే అవకాశం ఏమైనా ఉందంటారా?
కష్టం కష్టం. ఎలా వస్తుందంటే వాడు పూర్తిగా హమాస్ లొంగిపోతారు కొన్ని రోజుల్లో అని నేను భావిస్తున్నాను. అలా బాంబింగ్ చేస్తే వాళ్ళు మిగతా వాళ్ళు వదిలేస్తారు, తర్వాత చూసుకుందాం, ఇప్పుడు పారిపోయి బ్రతుకుదాం ఇంకో రోజు యుద్ధం చేయటానికి అని స్ట్రాటజీ ఫాలో చేస్తారని నేను భావిస్తాను. యుద్ధం చేసినా చచ్చిపోతాం, ఓడిపోతాం. సో ఇప్పుడు పారిపోదాం, దాక్కుందాం, మళ్ళీ వచ్చి దెబ్బలాడొస్తుంది లైన్ తీసుకుంటారు ఇంకా. ఎందుకంటే ఇజ్రాయెల్ అమెరికా చాలా అగ్రెసివ్గా ఉన్నారు, మధ్యన ఎవరిని పట్టించుకోవట్లేదు.
ఎస్
అమెరికాలో ప్రొటెస్ట్ చేసే వాళ్ళందరినీ తరిమేశారు, ఇతర దేశాల నుంచి వచ్చిన వాళ్ళందరినీ ప్లేన్లు ఎక్కించి అవతల పొమ్మన్నారు.
అవును.
ఎవరు ప్రొటెస్ట్ చేయరు. పరిస్థితి మారిపోయింది. జనవరి ఇరవై నుంచి అనుకోని పరిస్థితి వచ్చింది అమెరికాలో నవంబర్ ఐదు ఇరవై ఇరవై నాలుగు. సో ఈ క్యాల్కులేషన్ హమాస్ లేదు. యుద్ధం స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళు ఎవరు డొనాల్డ్ ట్రంప్ మళ్ళీ ఎలక్ట్ అవుతాడని అనుకోలేదు, కానీ అది ఎలక్ట్ అవుతాడు.
ఎస్ అవును, ఎవరు అనుకోలేదు.
సింపుల్గా చెప్పాలంటే ఈ డిబేట్కి అనుకూల అవుతుంది ప్రస్తుతం. పరిష్కారం అనేది తప్పదు, పది సంవత్సరాల వంద సంవత్సరాల తర్వాత. ఎందుకంటే ఎవరో ఓడిపోతారు, అందరూ చచ్చిపోతారు, అన్ని యుద్ధాలు పరిష్కారం అవుతాయి. ఆఖరి ఆఖరి
ఎస్ పుల్లారావు గారు, ఎస్ ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు పట్టుదల ఒకవైపు, అలాగే ట్రంప్ సపోర్ట్ హమాస్కు శాపంగా పరిణమి పరిణమించాయి అనుకోవచ్చు అంటారా?
చెప్పండి.
అంటే ఓవరాల్గా ఏం చెప్తారు దీనికి సంబంధించి కంక్లూజన్ ఏంటి?
కన్క్లూజన్ ఏంటంటే ట్రంప్కి ఇంట్రెస్ట్ ఉన్నది, ఇజ్రాయెల్ సపోర్ట్ చేయాలి. పెద్ద జూయిష్ లాబీ అమెరికాలో ఉన్నది, డబ్బిచ్చేవాళ్ళు, పెద్ద ఇన్ఫ్లుయెన్షియల్ లాబీ. ట్రంప్ అంటే ఇష్టపడుతున్నారు. సో అతను ఆగితే నష్టం ఏం లేదు. ట్రంప్ యుద్ధం చేయమంటున్నాడు, అక్కడ రక్తం కక్కితే నాకేం బాధ లేదు అంటున్నాడు.
సో ఎలాగ ఆగుతాడు ఇజ్రాయెల్? ఎందుకు ఆగుతాడు? నేతాన్యాహు యుద్ధం జరిగినంత కాలం అతను టాప్, యుద్ధం ఆగిపోయిన రోజున అతను తీసేస్తాడు. సో ఎందుకు ఆప్ చేస్తాడు? ఇప్పుడు ఈవేళ యుద్ధం ఎవరు ఆప్ చేయాలనుకుంటున్నారు? హమాస్.
అవును.
కానీ యుద్ధం ఆప్ చేసడానికి హమాస్ చేతిలో లేదు, అమెరికా ఇజ్రాయెల్ చేతిలో ఉన్నది. వాళ్ళిద్దరి ఇంట్రెస్ట్ యుద్ధం కంటిన్యూ చేసి పూర్తిగా హమాస్ని తీసేయాలి, అక్కడి నుంచి జనం తరివేయాలి, ఇతర దేశాలు అది ఖాళీ చేసేయాలి గాజా అని వాళ్ళ ఆబ్జెక్టివ్.
ఎస్
కాబట్టి సాధిస్తారా ఇంకా చెప్పలేము, కానీ అది వాళ్ళ objective.
yes right thank you Pullarao గారు.
Thank you.
Right, ఇది వాళ్ళ స్పెషల్ డిబేట్.